పరచి తెలవారకుండ మొగ్గలలోన చొరబడి వింత వింతల రంగులు వేసి వేసి తీరికేలేని అలిసిపోయితివేమో దేవాది దేవ, ఒక్క నిమిషము కన్ను మూయుదువు గాని రమ్ము తెరచితి నా హృదయ కవాటము తలుపు. జయ గోపాలకృష్ణ భగవాన్. ఎంత గొప్పగా చెప్తున్నాడు. పుట్టబోయేది బుల్లి బుజ్జాయి కోసమై పొదుగు గిన్నెకు పాలు పోసి పోసి, రేపు పుట్టబోయే తల్లి వద్ద పుట్టబోయే పిల్లవాడి కోసం ఆ తల్లి వద్దనే పాలు నింపుతున్నది ఎవరు? ఎవరి ద్వారా వస్తున్నాయా పాలు? ఆ రక్తాన్ని పాలుగా మార్చి ఆ పసివాడికి కావలసినటువంటి పాలు అందిస్తున్నాడే ఆహారం ఎవరు చేస్తున్నారు? పుట్టబోయేడి బుల్లి బుజ్జాయి కోసమై పొదుగు గిన్నెకు పాలు పోసి పోసి కలికి వెన్నెలలూరు చెలువ దోసిళ్లతో లతలకు మాడాకులతికి అతికి తెల్లవారేటప్పటికీ మన వాకిట్లో మనం పాతి పెట్టిన కొమ్మకు మాడాకులు వస్తున్నాయే, ఈ ఆకులు ఎవరు అతికిస్తున్నారు? ఆ పుల్లలో నుంచి రెండు చిగుర్లు వచ్చి ఆ చిగుర్లు పెరిగి పెద్దవై ఆకులు అవుతున్నాయే, ఆ మాడాకులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఎవరు అతికిస్తున్నారు? నువ్వేమైనా ఆకులు తీసుకొచ్చి అతికించావా ప్లాస్టిక్ ముక్కల్లాగా? లేదే. ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఆ పుల్లలో నుంచి ఎట్లా వస్తున్నాయి? పూల కంచాలలో రోలంబములకు రేపటి భోజనము సిద్ధపరచి పరచి, పూలు అనే కంచంలో ఎక్కడి నుంచో వచ్చినటువంటి తుమ్మెదల కోసం తేనె అనబడే ఆహారాన్ని ఆ పువ్వులో నింపుతున్నవాడు ఎవడు? ఎవరు పోస్తున్నారండి? మనం ఏమైనా తేనె పోసి పెంచుతున్నామా మొక్కల్ని? పెంచట్లా. బట్టలు ఉతికి అంట్లు తోమి ఆ నీళ్ళన్నీ ఆ మొక్కల్లో పారబోస్తున్నాం. కానీ ఆ మొక్కకు పూచిన పువ్వులో మాత్రం ఏమొస్తున్నదండి? తేనె. ఎవరి కోసం? తుమ్మెదల కోసం, తేనెటీగల కోసం. వాటి కోసం తేనె నింపుతున్నవాడెవ్వడు? ఎక్కడి నుంచి వస్తుంది ఆ తేనె? ఎవరి వల్ల వస్తుంది?
పూల కంచాలలో రోలంబములకు రేపటి భోజనం సిద్ధపరచి పరచి తెలవారకుండ మొగ్గలలోన చొరబడి వింత వింతల రంగులు వేసి వేసి తెల్లవారేటప్పటికీ ఆ పూలలో అనేకమైన రంగులు వస్తున్నాయే. ఎక్కడి నుంచి వస్తున్నాయండి ఆ రంగులు? ఏ చిత్రకారుడు పూస్తున్నాడు? ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క రంగులో ఉంటుంది. ఒక్కొక్క పువ్వులోనే నాలుగైదు రంగులు ఉంటున్నాయే. ఈ రంగులన్నీ ఏ చిత్రకారుడు, ఏ పెయింటర్ వచ్చి పూస్తున్నాడు? వాటికి దేనివల్ల తయారవుతున్నాయి? ఆ ఇంటి యజమానులు ఏమైనా రంగుల్లో ముంచుతున్నారా? బట్టలు రంగు నీళ్ళలో ముంచినట్టు? ఈ పనులన్నీ చేస్తున్నది ఎవరో ఓ భగవంతుడా, తీరికే లేని విశ్వ సంసారమందు నీకు తీరిక లేదయ్యా, క్షణం తీరిక లేదు. ఈ విశ్వము అనబడే సంసారంలో కొట్టుమిట్టాడుతున్నావయ్యా, కాసేపు రెస్ట్ తీసుకుందు కానీ నా కటయంలో పెద్ద మంచం వేశా, దాని మీద పెద్ద పరుపు వేశా, నీవు హాయిగా కాసేపు విశ్రాంతి తీసుకోవయ్యా, నా కటయంలోకి రావయ్యా అని పరమ భక్తుడైన వాడు భగవంతుణ్ణి పిలిచాడండి. కనుక మనల్ని బ్రతికించేది ఎవరు? ఊపిరి తీసుకునేట్టుగా చేసేది ఎవరు? ఈ తినిపించేది ఎవరు? లేపేది ఎవరు? నిద్రపుచ్చేది ఎవరు? మాట్లాడించేది ఎవరు? నవ్వు వస్తే నవ్వించేది ఎవరు? దుఃఖం వస్తే ఏడ్పించేది ఎవరు? ఈ కర్మలన్నీ మన చేత చేయిస్తున్నటువంటి ఆ పరాత్పరునకు చేతులెత్తి నమస్కరించాలి.